హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో హల్వా అండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా ఈ స్వీట్ అన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాళ్ళకు, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ పెట్టచ్చు. హ్యాపీగా తింటారు, అంత బాగుంటుందండి. నోట్లో అయితే కరిగిపోద్ది, అంత బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి మీరు చూద్దాం. చూడండి ఎట్లున్నది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా స్టవ్ అంటు పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని తురిమి వేసుకోవాలి. వేసుకున్నాక 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి, కరెక్ట్ కొలత. ఇప్పుడు మనం బెల్లం అంతా కరిగించుకోవాలి. మనకు బెల్లం అన్నది ఆనకం వచ్చడం అవసరం లేదు, మనకు జస్ట్ బెల్లం కరిగితే సరిపోయిద్ది. ఇప్పుడు బెల్లాన్ని అంతా కరిగించుకుందాం. చూడండి, కలుపుతూ ఉంటే మనకు బెల్లం అంతా కరిగిపోతుంది. బెల్లం కరిగినాక దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ వేరే స్టవ్ కడాయి పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా ఏది ఉంటే అది వేసుకోండి, లేకపోతే అది సగం ఇది సగం అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసిన, హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని మనం దాన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. అందుగురించే మనం ఆ నేతిలో గోధుమ పిండిని చక్కగా వేంపుకోవాలి. అట్లా చూడండి, మనం అది అంటూ ఉంటే అట్లా కలుపుతూ ఉండంగానే మనకు అది దగ్గర పడుతుంది. ఈ స్వీటు మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేకపోతే పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా, మనకు తినబుద్ధి అయినా దీన్ని ఒక 10-15 నిమిషాలలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అంత బాగుంటుంది. ఇప్పుడు అదంతా మనకు దగ్గరికి వచ్చింది కదా, అట్లా నెయ్యి అంతా మనకు ఇనికిపోయి అట్లా ముద్దకు వచ్చినాక ఇప్పుడు మనం బెల్లపు సిరప్ పోసుకోవాలి. ఒకేసారి పోసుకోకండి, కొంచెం కొంచెం పోసుకుంటా దాన్ని కలుపుకుంటా మళ్ళీ దగ్గరికి వచ్చినాక మళ్ళీ పోసుకోవాలి. ఒకేసారి పోస్తే మనకు అంత ఉండలు కట్టేస్తుంది. అందు గురించి కొంచెం కొంచెం పోసుకుంటా మనం దాన్ని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. మనకు అది మొత్తం అయ్యేసరికి మనకు ఒక 10-12 నిమిషాలు పడుతుందండి. అందు గురించే దగ్గరుండి దాన్ని మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకు అడగంటుకుంటుంది, ఉండలు కడుతుంది. బెల్లం సిరప్ పోసుకుంటా దాన్ని మొత్తం ఇప్పుడు అంతే ఒకేసారి పోసేసుకుందాం. పోసుకొని ఇక దాన్ని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఉండలు అనేది కట్టకుండా మనకు దాన్ని కలుపుతూ ఉండాలి. మనకు తొందరనే దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, అట్లా మనకు ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. ఈజీగా ఇలా చేసి పిల్లలకు పెట్టచ్చు, పెద్దవాళ్ళకైనా ఇంట్లో ఉన్న వాళ్ళకు పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు కొంచెం దగ్గర అయింది కదా, ఒక స్పూను ఇలాక్షి పొడి వేసుకోండి. ఇలాక్షి పొడి వేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి దాన్ని. చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, అది ప్యాన్ కతుక్కోకుండా వస్తుంది. చూడండి, దాన్ని కలుపుతూ ఉండాలి. మనకు ఇంకా దగ్గరకు రావాలి, ఇంకుడకాలి. చూడండి, కలుపుతూనే ఉండాలి దాన్ని. స్టవ్ అన్నది హైలో కానీ లో కానీ పెట్టకండి, పూర్తిగా లో పెట్టండి. మీడియం వద్దు, హై వద్దు, లో పెట్టుకొని మనం ఇదంతా చేసుకోవాలి. హైలో పెట్టినా మీడియం పెట్టినా తొందరగా అడగంటుకుంటుంది. చూడండి, అట్లా దగ్గరికి అయ్యేదాకా దాన్ని కలుపుకోవాలి. నేను కొన్ని దాంట్లో ఫ్రూటీ ఫ్రూటీ వేసిండండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కొన్ని జీడిపప్పులు అయినా వేసుకోవచ్చు చిన్న కట్ చేసుకొని. చూడండి, అదంతా దగ్గర పడేదాకా కలుపుకోవాలి. నాకు అది ఫ్రూటీ ఫ్రూటీ వేసినది మిస్ అయింది క్లిప్పు. ఇప్పుడు దాన్ని అంతా అట్లా దగ్గరికి వచ్చినాక మనం చూడండి, అంట్లత్తే సరిపోతుంది. మనకు ఆ కంటెస్ట్లో ఉండాలి, అప్పుడే హల్వా అన్నది బాగుంటుంది. చూడండి, మనకు ప్యాన్ అతుక్కోకుండా కొంచెం మనం నెయ్యి అన్నది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు నెయ్యి పైన కనబడుతుందిగా కొంచెం కొంచెం. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. చూడండి, అట్లుంటే సరిపోద్ది. స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని మనం వేరే ప్లేట్లకు టర్న్ చేసుకోవాలి. ఒకటి మీ దగ్గర ఏదన్నా టిఫిన్ బాక్స్ అసొంటిదైనా, లేకపోతే ఇసొంటిది ఏదన్నా బౌల్ ఉన్నా దేంట్లో అయినా వేసుకున్నా పర్లేదు. దాంట్లో వేసుకొని ఈవెన్గా దాన్ని ఫెజ్ చేసుకోవాలి. ఏమన్నా వేరు గాప్స్ ఉంటే పోతాయి. కొంచెం ఒకసారి రెండు ట్యాప్ చేసుకొని దాన్ని ఈవెన్గా సర్దుకుంటే మనకు చక్కగా ఉంటుంది. చూడండి, అంత అనుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి ఒక గంట సేపు పక్కకు ఉంచుకోండి. చల్లారాలి, మనకు పూర్తిగా చల్లారాలి. చూడండి, నాకు చల్లారింది. ఇప్పుడు దాన్ని రిమూవ్ చేసుకుందాం. మనకు అది అట్టిగానే ఊడొస్తుంది. దాన్ని మీకు నచ్చిన డిజైన్లో కట్ చేసుకోండి.
చూడండి ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు కంపల్సరీ చేసుకోండి, ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా చూడండి, చాలా బాగుంటుందండి హల్వా అయితే, చాలా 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 బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి. చూడండి, మనకు చుంచుతూనే తెలిసిపోతుంది.